పార్టీ కాబట్టి వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తారని మేము అనుకోవటం లేదు.
మేడం, ఫైనల్గా బొత్స సత్యనారాయణ ఎమ్మెల్సీగా పోటీ చేస్తుంటే టీడీపీ కూడా ఏమి ఏ రకమైన పోటీ ఇవ్వట్లేదు.
అవును, ఎందుకని అడగండి చంద్రబాబు గారిని.
మీ
ఇంత గొప్ప విజయం తర్వాత చంద్రబాబు గారు ఏమన్నా, I don't know. ఇంకో పక్కేమో వీళ్ళు ఏకగ్రీవంగా గెలిచారు, పండగలు చేసుకుంటున్నారా? చేసుకొనివ్వండి. 151 నుంచి 140కి వచ్చారు, I mean 11కి వచ్చారు. అంటే 140 కోల్పోయారు, ఇక్కడ ఒక ఎమ్మెల్సీ గెలిచారు. చేసుకొనివ్వండి, పండగలు చేసుకొనివ్వండి.
Ma'am, Jagan Mohan
ఇదే బొత్స గారు రాజశేఖర రెడ్డి గారిని అవమానించారు, విజయమ్మ గారిని అసెంబ్లీలో కంటతడ పెట్టించారు. ఇలాంటి వాడు ఎమ్మెల్సీ అయ్యాడని పండగలు చేసుకుంటున్నారా? చేసుకొనియండి, వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం.
Reddy recently went to High Court and asking for more security. What's your say on that?
I am not aware of the security he has right now. Oh, he has Z plus. I do not see the need for additional security then.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కూటమి అధికారంలోకి వచ్చి 3 నెలలు దాటిపోయింది. కానీ మనమందరం కూడా ఒకటేం గమనించాల్సిందంటే, సాధారణ పరిపాలనకు సంబంధించిన దాని మీద తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫోకస్ చేసినట్టు మనకి అర్థం అవట్లా. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్రీ మనకి లైవ్లీగా కనపడేది ఏంటంటే, తుంగభద్ర డ్యాంకి 17వ గేటు కొట్టుకుపోయింది. దీనికి కారణం